గారు పంపిస్తానండి.
సార్, మీరు కూడా ఇటు వస్తే బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి.
సార్, అట్లే ఇంకొక రిక్వెస్ట్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
మనము గోవింద దివ్యధామం చారిటబుల్ ట్రస్ట్ తరపున విజయవాడలో వరద బాధితుల సహాయార్థము 40,000 చిల్లర విరాళాలుగా సేకరించి మన పలమనేరు ఆర్డీఓ గారి ద్వారా పంపడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మన వరద బాధితుల సహాయార్థం ఎంతోమంది విరాళాలు ఇచ్చారు. వారందరికీ మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
బోలో భారత్ మాతా కి
జై.